చేసుకొని వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు కొంచెం రెండు రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. వీటిని ఇలా చుంచి వేసుకోవాలి. కరివేపాకుని ఇలా చుంచి వేసుకోవడం వలన అది మనం డైరెక్ట్ తినేస్తాము. సో మనం తినడం వల్ల కరివేపాకు హెయిర్కి చాలా మంచిది. సో మనం డైరెక్ట్ అలానే వేస్తే కరివేపాకు తీసి అవతల పడేస్తాము. ఇలా చుంచి వేస్తే అందులో కలిసిపోతుంది కాబట్టి మనం ఈజీగా తినేస్తాము. ఇప్పుడైతే ఇదంతా మిక్స్ చేసుకొని ఇందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ముద్దలా కలుపుకోవాలి. మనం చపాతీ పిండిలా దీన్ని కలుపుకోవాలి. అలానే ఒకేసారి వాటర్ అనేది యాడ్ చేయకూడదు, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. సో స్మూత్గా సాఫ్ట్గా అనేది దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిలో కావాలనుకుంటే నువ్వులు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, సూపర్ టేస్ట్గా ఉంటుంది. అలాగే అల్లం వెల్లిపాయల పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేను సింపుల్గా ఈజీగా కావాలని ఏం యాడ్ చేయకుండా చేస్తున్నాను. సో తర్వాత ఇవి రెండు వాయలుగా పెట్టుకోవడానికి రెండు ముద్దలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే రెండు వాయలు అయితే చేస్తాను. సో ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకోవాలి. సో వెల్లడిపుగా ఉండాలి గిన్నె అనేది. ఇందులోనే కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. సో దీంట్లో వాటర్ అనేవి ఏం లేకుండా చూసుకోవాలి గిన్నెకి. సో లేకుండా ఉన్నప్పుడే మనం ఆయిల్ పోసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి గిన్నె మొత్తం. సో మనం ఆయిల్ రాసుకుంటే అప్ప కింద అడుగు అంటకుండా డైరెక్ట్ మనకు అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడు దీంట్లో ఒక ఫస్ట్ ముద్దను తీసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం అప్ప అనేది మొత్తం తయారు చేసుకోవాలి. తర్వాత ఇందులో ఇలా హోల్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో అక్కడక్కడ హోల్స్ చేసుకోవడం వల్ల మనకు ఈవెన్గా అనేది అప్ప అనేది కాలుతుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని దీని మీద ఒక మూత అనేది పెట్టుకోవాలి. So just five to ten minutes, five five minutes high ఫ్లేమ్లో, ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఈ అప్ప అనేది మనం ఇలా చేసుకోవాలి. మనమైతే ఇలా రౌండ్ రౌండ్ తిప్పకుండా మన sarvapindi అయితే కాల్చుకోవాలి. సో ఇప్పుడు ఇది అయిపోయింది, తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు రెండో వాయి వేసుకోవడానికి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇది కొంచెం కాలుతుంది, వేడి మీద ఉంది కదా. మీకు కావాలంటే వేరే గిన్నె ఉంటే దాని మీద పెట్టుకోండి, లేదంటే ఇది కొంచెం చల్లారాకైనా పెట్టుకోండి. సో కొంచెం వేడి ఉంటుంది కాబట్టి చల్లారాక పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. సో ఇప్పుడు దీంట్లోనే మళ్ళీ స్ప్రెడ్ చేసుకొని ముద్ద వేసుకొని స్ప్రెడ్ చేసుకొని ఇట్లా హోల్స్ లాగా చేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ అనేది పైన చల్లుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే sarvapindi అనేది బాగా కుక్ అవుతుంది. సో అలా అని మరీ ఎక్కువైతే యూజ్ చేయొద్దు, మీడియంలో యూజ్ చేయాలి. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకొని sarvapindi పైన మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. బయట వర్షం పడుతుంటే ఇంట్లో బియ్యపిండి ఉంటే చాలు, ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే ఈ sarvapindi చేసుకోవచ్చు. పదే పది నిమిషాల్లో చేసుకునే స్నాక్ ఐటమ్ ఈ sarvapindi. ఇది తింటూ చాయ్ తాగితే ఉంటుంది వేరే లెవెల్ అంతే. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ రెండో sarvapindi కూడా అయిపోయింది, తీసి మరొక గిన్నెలో వేసుకోవాలి. సో మా చిన్నప్పుడైతే మేము వీటిని సర్వ చెక్క అనేటోళ్ళం, లేదంటే గంజప్ప అనేటోళ్ళం. సో చాలా ఇష్టంగా అయితే చేసుకునే వాళ్ళం. మా అమ్మ అయితే చాలా ఇష్టంగా మాకు చేసి పెట్టేది. వర్షం పడుతుంటే ఖచ్చితంగా సర్వప్ప అయితే చేసేది. చాలా ఈజీగా అయిపోతుంది కాబట్టి త్వరగా అయితే మాకు స్నాక్ ఐటమ్ అయితే రెడీ అయ్యి ఉండేది. సో సో ఇదైతే చాలా బాగుంది. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి.
ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, రెసిపీస్ కోసం, వ్లాగ్స్ కోసం mana kitchen and lifestyle ఛానల్ని ఫాలో కండి. Thank you for watching. Bye.